ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 499వ నామం శరీరభూత భృత్. అంటే శరీరాలను మరి సృష్టించేది స్వామి. ఎట్లా పంచభూతాలను భరించి తాను ప్రాణరూపాన్ని ధరించేటువంటి పరమాత్ముడు గనక శరీరభృత్ అన్నారు అని శంకరాచార్యుల వారు వ్యాఖ్యానించారు. మరి ప్రాణ రూపాన్ని అంటే పంచభూతాల ద్వారా శరీరాన్ని ధరించాడు. ధరించి ప్రాణరూపాన్ని ధరించాడు. ధరించి ఆ శరీరాలను మరి చక్కగా చైతన్యవంతం చేసి అవి నడయాడేటట్టు చేశాడు. పృథివీ, నీరు, తేజస్సు, వాయువు, ఆకాశాలని పంచభూతాలు అంటారు. అంటే అక్కడి నుంచి పైనుంచి ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ. పైనుంచి వస్తే మరి ఆకాశం వస్తుంది అహంకారం నుండి. ఆ ఆకాశం నుండి వాయువు వస్తుంది, వాయువు నుండి అగ్ని వస్తుంది, అగ్ని నుండి జలం వస్తుంది, జలము నుండి పృథివీ వస్తుంది, పృథివీ నుండి ఓషధులు వస్తాయి అంటే పంటలు. ఆ పంటల నుండి మొక్కలు వస్తాయి, పంటల ఓషధులు. తర్వాత అన్నము అంటే ఆహారము, అంటే ఆ మొక్కల నుండే కదా తినేది ఏదైనా ఆహారం కిందకే, అన్నము కిందకే వస్తుంది. ఆ తర్వాత జీవుడు వచ్చాడు. అంటే జీవుడికి కావలసిన ఆహారాన్ని ముందు ఏర్పాటు చేసి భగవంతుడు తర్వాత జీవుణ్ణి సృష్టించాడు. మళ్ళా ఆ జీవుడు మరి పంచభూతాలతోనే దేహాలు ఏర్పడినాయి. పాంచభౌతిక దేహం, భౌతిక దేహము, పాంచభౌతిక దేహం అంటారు. అలా ఏర్పడిన తర్వాత ఆ దేహాల్లో మళ్ళీ సూక్ష్మ శరీరంగా ప్రాణంగా ఆ స్వామి లోపల ప్రవేశించి శరీరాన్ని నడుపుతూ ఉంటాడు కనుక శరీరభూత భృత్ అన్నారు. మరి 24 తత్వాలు ఉన్నాయి. ఈ తత్వాలన్నిటినీ భరించే స్వామి గనక శరీరభూత భృత్ అన్నారు మరి అని పరాశరుల భావం. మరి ఈ నామాన్ని హయగ్రీవ స్వరూప వర్ణనగా పరాశరులు భావించారు. సమస్త ప్రాణుల్ని భరించేవాడు, ప్రళయకాలంలో తన శరీరంలో సకల భూతాల్ని సృష్టించేవాడు ఆయనే. మరి స్థితి అంటే పోషించేవాడు ఆయనే. చివరికి మళ్ళీ తన సృష్టిలో ఉన్నటువంటి సకల భూతాల్ని తనలోనే నిలుపుకునేవాడు ఆయనే కనుక శరీరభూత భృత్ అని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు.
ఇప్పుడు ఈ శరీరము ఎలా తయారైంది అంటే సత్వగుణము, రజోగుణము, తమోగుణము మూడు గుణాలు పుట్టినాయి. ఈ తమోగుణంతో శరీరం ఏర్పాటైంది. శుద్ధ తమోగుణం. తమోగుణానికి ఉండేటువంటి లక్షణం ఏమిటంటే జడం, కదలనిది. అదే మరి శరీరం కదులుతుందా అంటే అయ్యో కదులుతుంది కదా అలా అంటారేమిటి అని అనుకుంటాం. శరీరం కదలనిది. ఏది మరి ఎందుకు కదులుతోంది అంటే శరీరములో చైతన్యం వచ్చిన తర్వాత శరీరం కదులుతోంది తప్ప శరీరానికి కదిలే సామర్థ్యం లేదు, శక్తి లేదు, అది జడమైనది. మరి ఈ తమో గుణంతో కూడినటువంటి ఆకాశము ద్వారా అంతరేంద్రియాలు ఏర్పడినాయి. జ్ఞాత, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము ఏర్పడినాయి. వీటిని కనపడవు గనక అంతరేంద్రియాలు అంటారు. తామస వాయువుతో అంటే ఒక్క ఆకాశంతోనే ఇవన్నీ ఏర్పడలా. ఆకాశం వెళ్ళి శుద్ధ ఆకాశంతో జ్ఞాత ఏర్పడితే ఆకాశము భాగాలయ్యి ఒక భాగం వాయువుతో కలిసింది, ఒక భాగం అగ్నితో కలిసి, ఒక భాగం జలంతో కలిసి, ఒక భాగం పృథివితో కలిసి ఈ అంతరేంద్రియాలు ఏర్పడినాయి. మరి తర్వాత తామస వాయువు తాను వాయువు వ్యానవాయువుగా అక్కడ సృష్టి అయింది. దానికి భాగాలు ఆకాశము, వాయువు, అగ్ని, ఆకాశము, అగ్ని, జలము, పృథివీలతో కలిసి సమానము, ఉదానము, ప్రాణము, అపానము అనే వాయువులు ఏర్పడినాయి. వీటన్నిటినీ కలిపి పంచ ప్రాణ వాయువులు అంటారు. తర్వాత అగ్ని భాగం ఉంది. తమో గుణంతో కూడుకున్నటువంటి అగ్ని చక్షు రూపంలో అగ్ని చక్షువుగా ఏర్పాటైంది. ఆ అగ్ని మరి ఆకాశము, వాయువు, జలము, పృథివీలతో కూడి శ్రోత్రము, త్వక్కు, జిహ్వ, ఘ్రాణము అంటే చక్షువుతో కూడి 5 జ్ఞానేంద్రియాలుగా ఏర్పడింది. ఈ జ్ఞానేంద్రియాలు అంటే తెలుసుకునేవి అని అర్థం. ఆ తర్వాత జలము తామస గుణంతో కూడి మరి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి పంచ తన్మాత్రలు, పంచ విషయాలుగా ఏర్పడింది. ఇవి సృష్టిలోనూ శరీరంలోనూ అన్నిట్లోనూ కూడా ఒకే విధంగా ఉంటాయి. వీటిని తన్మాత్రలు అంటారు, పంచ విషయములు అంటారు. అట్లా మరి పృథివీ తమోగుణంతో కూడి వాక్కు అంటే పృథివీ భాగం పాయువుగా సృష్టి అయ్యి, ఆ తర్వాత ఆకాశము, వాయువు, అగ్ని, జలాలతో కలిసి వాక్కు, పాణి, పాదము, ఉపస్థుగా సృష్టి అయింది. ఇప్పుడు ఈ 25 తత్వాలు కలిసి శరీరము ఏర్పడింది. ఈ శరీరము ఏర్పడింది, ఎప్పుడు ఏర్పడింది, ఎక్కడ ఏర్పడింది, ఎలా ఉంది అంటే గర్భములో 5 నెలలకు శరీరం తయారవుతుంది. శరీరం తయారవుతుంది అంటే మరి బొమ్మ తయారైంది అంటారు. 5 నెలలకి శరీరం తయారవుతుంది, దాన్ని బొమ్మ అంటారు. 6వ నెలలో సూక్ష్మ రూపంతో పరమాత్మ ఆ శరీరంలో ప్రవేశిస్తాడు. అది సూక్ష్మ శరీరము అంటారు. అది కనపడదు కదా, అందుకని సూక్ష్మ శరీరము అంటారు. ఇది భౌతికము అంటే మనకి కనపడేది, అందుకని దీన్ని భౌతిక శరీరము అంటారు. శరీరాన్ని కనపడని శక్తిని ప్రాణశక్తి అంటారు, జీవుడు అంటారు. ప్రాణశక్తి రూపంలో పరమాత్మ శరీరంలో చేరాడు. అందుకని ఆ బొమ్మ తయారవుతుంది. ఇప్పుడు 5 నెలలకి బొమ్మ తయారైతే గర్భంలో, ఆ దానిలో 6వ నెలలో ప్రాణం దాంట్లో జీవుడు చేరతాడు. అప్పుడు ఆ బొమ్మకి చలనం వచ్చి అప్పుడు జీవుడుగా చెప్తారు. అంతకు ముందు దాకా ఒక బొమ్మలాగా ఉంది అంటారు. ఆ తర్వాత జీవుడు అంటారు, లేకపోతే బిడ్డ అంటారు, లేకపోతే శిశువు అంటారు. అలా చలనం వస్తుంది. ఆ చలనముతో తల్లి గర్భంలో ఆ మావిలో అలా తిరుగుతూ ఉంటాడు. ఆ తిరగటం వల్లే తల్లికి కదలికలు తెలుస్తాయి, కదిలినట్లుగా భావన వస్తుంది. అలా మరి ఇటు తన్ని అటు తన్ని మరి అలా చేస్తుంటే తల్లి ఆనందం పడిపోతూ ఉంటుంది. అలా ఆనందాన్ని పొందుతుంది బిడ్డ. కడుపులో తన్నినప్పుడు తల్లి ఆనందంతో మునిగిపోతుంది. అదే పసిప్రాయంలో బిడ్డ బయటికి వచ్చి తన్నినా పసిప్రాయంలో ఆ అరికాలతో తన్నితే అరికాలు ముద్దు పెట్టుకుంటుంది, ఆనందంగా స్వీకరిస్తుంది. గుండెల మీద తన్నినా మొహం మీద తన్నినా ఆనందంగా స్వీకరిస్తుంది. కానీ బుద్ధి జ్ఞానం తెలిసిన తర్వాత బిడ్డలు అలా ప్రవర్తిస్తే క్షోభపడుతుంది తల్లి. ఆ క్షోభ వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళ ఇంటికి కానీ ఏది శ్రేయస్కరం కాదు. తల్లే కాదు, ఏ స్త్రీమూర్తి బాధపడినా కుటుంబానికి శ్రేయస్సు కాదు అని పెద్దలు చెప్తారు. అట్లా శరీరభూత భృత్ అన్నారు. అటువంటి స్వామి 25 తత్వాలతో కూడుకున్నటువంటి శరీరాన్ని పరమాత్మ మరి భరిస్తున్నాడు, తాను లోపలికి చేరి పోషిస్తున్నాడు. అటువంటి స్వామిని శరీరభూత భృత్ అన్నారు. సమస్త ప్రాణుల్ని భరించేవాడు, శరీరాన్ని కలిగించేవాడు, తర్వాత ప్రాణవాయువు రూపంలో లోపలికి చేరేటువంటి వాడు, మరి శరీరాన్ని సృష్టించేవాడు, పోషించేవాడు, ఆ తర్వాత లయం చేసుకునేవాడు ఆయనే. ఈ శరీరంలో 24 తత్వాలు ఎలా తయారయ్యాయి అంటే తమోగుణంతో కూడుకున్నటువంటి పంచభూతములతో తయారైంది శరీరం. మరి దానిలో ప్రకాశించేటువంటి ప్రాణం, చైతన్యాన్ని ఇచ్చేటువంటి ప్రాణం సూక్ష్మ శరీరం. అది సత్వ రజోగుణాలతో కూడుకున్నటువంటి పంచభూతాలతో జీవుడిగా చైతన్యంగా మరి లోపల ప్రాణశక్తిగా లోపల చేరి శరీరాన్ని నడుపుతాడు పరమాత్మ. అట్లా సమస్త ప్రాణుల్ని భరించేవాడు. ప్రళయకాలంలో మళ్ళీ తన లోపలికే సకల భూతాల్ని తీసుకునేవాడు, తీసుకుని నిలుపుకుంటాడు. అటువంటి వాడు కనుక శరీరభూత భృత్ అని అన్నారు. మరి ఇంకా ఇంకా ఇంకొక అర్థం కూడా తెలుసుకుందాం. శరీరభూత భృత్ అంటే జీవుడు ఎలా పుడతాడు, ఎందుకు పుడతాడు అంటే పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మల వల్ల ఆయా గర్భాల్లో దానికి తగిన గర్భాల్ని ఇస్తాడు పరమాత్మ. ఆ గర్భస్థుడవుతున్నాడు. ఆ గర్భస్థుడైన జీవి చుట్టూ ప్రాణశక్తి ఏర్పడుతుంది. ఆ ప్రాణశక్తి శరీరంలో ఉన్నటువంటి ధాతువులు ఏర్పడటానికి కావలసిన పంచభూతాలను తల్లి శరీరం నుండి గ్రహిస్తుంది. అంటే ఆ ప్రాణ శక్తి అక్కడ చేరి గర్భస్థుడైనటువంటి ఆ బిందువుకి చుట్టూరా ఆయన ఆ ప్రాణశక్తి చేరి ఆ శరీరంలో తల్లి శరీరము నుండి ఆ ధాతువులు ఏర్పడటానికి కావలసిన పంచభూతాల్ని సప్త ధాతువులతో కూడుకున్నటువంటి శరీరం.
మరి త్వక్కు, చర్మ, మాంస, రుధిర, మేధ, మజ్జ, అస్థి అనేటువంటి ఈ 7 ధాతువులతో కూడుకున్నటువంటి ఈ శరీరం తల్లి శరీరం నుండి ఈ పంచభూతాల ద్వారా ఆ పిండం గ్రహిస్తుంది. తర్వాత పుట్టిన తర్వాత సూటిగా ప్రకృతి నుండి పంచభూతాల శక్తిని గ్రహిస్తుంది. అప్పుడు ఆహారము, పానీయము, గాలి, కాంతి, ఆకాశం అనేటువంటి 5 విధాలు. ఆహారాన్ని తీసుకుంటాడు, పానీయాన్ని త్రాగుతాడు, గాలి అంటే శ్వాసను పీల్చుకుంటాడు, తర్వాత వెలుగుని అనుభవిస్తాడు, ఖాళీ ఆకాశం అంటే ఖాళీ శబ్దాల్ని అనుభవిస్తూ ఉంటాడు. ఈ 5 పంచభూతాలు అంటారు. ఈ పంచభూతాలు ప్రకృతిలో ఈ బయటకు వచ్చిన తర్వాత జీవుడు ప్రకృతిలో అనుభవిస్తాడు. గర్భములో ఉన్నప్పుడు తల్లి ద్వారా స్వీకరించి శరీరాన్ని ఏర్పాటు చేస్తాడు పరమాత్మ ప్రాణశక్తి ద్వారా. ఈ పంచభూతాల్ని శరీరంలో గ్రహింపగల శక్తి వలన శరీరం నిలబడి ఉంది. అంటే ఆ శరీరంలో సూక్ష్మ శరీరంగా జీవత్వంగా మరి ఆ పరమాత్మ లోపలికి ప్రాణశక్తిగా లోపలికి వెళ్ళటం వల్ల ఉండటం వల్లే ఈ శరీరం నిలబడి ఉంది, తిరుగుతోంది, ఆ శక్తి వచ్చిందనమాట. ఈ ప్రాణశక్తి వల్లనే పంచేంద్రియాల వ్యాపారం జరుగుతుంది. అన్నీ పంచేంద్రియాలే కదా, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బాహ్య మరి అంతరేంద్రియాలు, ప్రాణేంద్రియాలు అన్నీ కూడా 5 ఐదే ఉంటాయి. ఈ పంచేంద్రియ వ్యాపారం అలాగ అంతా కూడా ఈ ప్రాణశక్తి వల్లే జరుగుతుంది. ఆ ప్రాణశక్తి మన శరీరంలో ఎలా పనిచేస్తుంది అంటే విద్యుత్ శక్తిలాగా పనిచేస్తుంది. విద్యుత్ శక్తి మనకు కనపడుతుందా? కనపడదు. మరి అయినా అన్నీ ఆ వైర్ల ద్వారా మరి అన్ని వస్తువులకి మనం దాన్ని కనెక్షన్ ఇప్పిస్తే అన్ని వస్తువులు పనిచేస్తాయి, అన్నీ వెలుగునిస్తాయి, మరి అన్ని పనులు చేస్తాయి. అలా పరమాత్మ మనకి కనిపించడు, కానీ అన్నీ చేస్తాడు. కనిపించని వాడు ఎలా చేస్తాడు అని అడిగిన వాడికి కరెంటు మరి దీంట్లో ఉందా లేదా అంటే ఉన్నది అంటాడు. ఏది చూపించమంటే వాడు చూపిస్తాడా? పోనీ నువ్వు పట్టుకుని చూడంటే పట్టుకుంటాడా? పట్టుకుంటే ఏమవుతాడు? నాశనం అయిపోతాడు. అందుకని అలా పరమాత్మ కనపడడు, కానీ అన్నీ చేయిస్తాడు. చేసేవాడు ఆయనే, చేయించేవాడు ఆయనే, అనుభవించేవాడు ఆయనే. ప్రాణశక్తిగా ఈ జగత్తు మీద ఈ శరీరాలన్నిటినీ చైతన్యం ఇచ్చి నడిపించే స్వామి శరీరభూత భృత్. అలా ఈ ప్రాణాలనే కాకుండా, శక్తులనే కాకుండా, ఈ జీవుల్నే కాకుండా ఈ ప్రాణశక్తి వల్లే ఈ ఆకాశంలో చోటులో గ్రహాలుగా తారలుగా ఏర్పడి ఆయనే వాటి వాటి కక్షల్లో మరి తిరుగుతూ పరిభ్రమిస్తూ సృష్టిని నిలుపుతున్నాయి. అట్లాంటి ప్రాణశక్తి ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరిస్తున్నారు అంటే ఆ నారాయణుడే ఇస్తున్నాడు. ఆ నారాయణ నుండే ఆ ప్రాణశక్తి దిగి వచ్చింది కనుక నారాయణుడు జీవుల శరీరాన్ని భరించి పోషిస్తున్నాడు కనుక నారాయణుని శరీరభూత భృత్ అన్నారు. కనుక ఈ శరీరభూత భృత్ అయినటువంటి స్వామిని విజ్ఞులు ఓం శరీరభూతభృతే నమః అని ప్రార్థిస్తూ ఉన్నారు. అటువంటి శరీరభూతభృత్ అనే నామం కలిగిన స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి పంచభూతాలతో ఈ శరీరాన్ని తమోగుణంతో తయారు చేశావు నీ శక్తి వల్లే. మరి నీలో నీవే ప్రాణజ్యోతిగా, శ్వాసగా, మరి ప్రాణశక్తిగా లోపలికి చేరావు. మరి ఈ శరీరాన్ని సన్మార్గంలో నడిపి నిన్నే ధ్యానిస్తూ, నిన్నే స్మరిస్తూ, నీ అందే మనసును నిలిపి ఉండేటట్లుగా అనుగ్రహించి నీ దగ్గర నుంచి బయటికి సృష్టిలోకి తీసుకొచ్చినటువంటి మమ్మల్ని మళ్ళీ నీలో కలుపుకునేటువంటి అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.